దాదాసాయి గారు అన్నారు, పరలోకములో గర్వం ఉందంట, భూలోకములో పగ ఉందంట. సైతానున్న కాలములో సైతానికి మొదటి పేరు చెప్పండి? ప్రధాన దేవదూత. అది అనుకుందంట, దేవునికి నాకు కొంచెమేగ తేడా అనుకుందంట. సైతాను తను తను హెచ్చించుకుందంట. ఆ హెచ్చించుకోబడటాన్ని బట్టి, ఆ గర్వాన్ని బట్టి ఏమైపోయిందంటే పైనుంచి కిందకి త్రోసివేయబడింది. సైతాను పైనుండి కిందకి త్రోసివేయబడటానికి కారణం ఏంటి చెప్పండి? గర్వం. దేవదూతగా ఉన్న స్థితి నుండి సైతాను యొక్క స్థితిలోకి రావడం గల కారణం ఏం చెప్పండి? గర్వం. మహిమ స్థితి నుండి పాప స్థితిలోకి పడిపోవడం గల కారణం ఏం చెప్పండి? గర్వం. ఆ పరిశుద్ధమైన స్థితిలో నుండి అపవిత్రమైన స్థితిలోకి పడిపోవడం గల కారణం ఏం చెప్పండి? గర్వం. సైతాన్ యొక్క గర్వాన్ని బట్టి ఆ మంచి స్థితిని పోగొట్టుకొని పాప స్థితిలోకి వచ్చింది.